యెహోవా యందు ఎవరైతే వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉంటారో వారు ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారో తెలుసా? యెహోవా యందు భయము భక్తి అనే మాట రాస్తున్నాడు. యెహోవా యందు భయము భక్తి. ఎవరైతే దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉంటారో వారికి ఆటోమేటిక్గా సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది ఉంటుంది. సెల్ఫ్ డిసిప్లిన్ అనేటువంటిది ఉంటుంది. వారికి ఎవరు చెప్పనవసరం లేదు, ఇది తప్పు, ఇది మంచిది, ఇది మంచిది కాదు, ఇది చెడు, ఇది చెడ్డది కాదు, లేకపోతే ఇది పుణ్యం, ఇది పుణ్యం కాదు అనేటువంటి విషయం ఎవరైతే దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని కలిగి ఉన్నారో వారికి చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు అనంటే వారికి తెలుసు, వారికి తెలుసు ఏది చేస్తే మంచిదో, ఏది చేస్తే మంచిది కాదు అనేటువంటి విషయం వారికి తెలుసు. ఆలోచన చేయండి, దేవుడు చెప్తున్నటువంటి మాట దొంగిలించకూడదు అనే మాట దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుడు చెప్తా ఉంటే దేవుని యందు సహవాసం కలిగినటువంటి వాడికి, దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగినటువంటి వాడికి తెలుస్తుంది ఏంటో తెలుసా? దొంగతనం చేయకూడదు, చేస్తే దీన్ని దేవుడు పాపంగా పరిగణిస్తాడు. వ్యభిచరించకూడదు, చేస్తే దేవుడు దీన్ని పాపంగా పరిగణిస్తాడు. ఇతరులతో ఆశించకూడదు, నేను ఆశిస్తే దేవుడు దీన్ని పాపంగా ఎంచుతాడు అనేటువంటి సెల్ఫ్ డిసిప్లైన్ అనేటువంటిది దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉన్నటువంటి వాడికి ఉండేటువంటిది. ఆలోచన చేయండి, మనం ఆ విధమైనటువంటి భయం కలిగి జీవిస్తూ ఉన్నామా దేవుని ఎడల? ఆ విధమైనటువంటి భయం కలిగి మనం జీవిస్తూ ఉన్నామా? ఇక్కడ అదే విధమైనటువంటి భయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే మన దేవుడు పరిశుద్ధుడు, మనల్ని పరిశుద్ధుడుగా ఉండమని దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు, ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు అంటూ ఉన్నారు. ఇలాంటి ధన్యకరమైనటువంటి స్థితిగతుల్లోకి మనం వచ్చామా? ఒకవేళ రాకపోతే, ప్రభువా నేను చేసింది తప్పే, నేను చేసింది అపరాధమే అని దేవుని దగ్గర ఒప్పుకుంటే నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో దేవుడు ధన్యతలోనికి నడిపించడానికి దేవుడు సహాయం చేస్తాడు. నీవు అడగకుండగా దేవుడు నీ యొక్క జీవితంని, నీ జీవితంలో కార్యాన్ని జరిగించడు. నువ్వు అడగవలసింది ఏంటో తెలుసా? ప్రభువా, ఇప్పుడు దాకా నేను ధన్యతలోనికి ప్రవేశించలేదు, నీ చిత్తమైతే నేను ధన్యతలోనికి ప్రవేశించినట్లుగా నన్ను బాగు చెయ్యి అని అడగాలి.